జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో గెలిచేటువంటి ఛాన్సెస్ ఎక్కువ వరకు అంటారు?
జూబ్లీహిల్స్లో గెలిచేదైతే నవీన్ యాదవ్కే ఉన్నాయి. ఎందుకు అనంటే మీరు చూస్తే గత 1 వీక్ 10 డేస్ నుంచి తన ఫీల్డ్లో దిగాడు. దిగిన కాడి నుంచి జనాలు వాళ్ళంతటా వాళ్ళే వచ్చి స్వచ్ఛందంగా అంతా చేస్తున్నారు. ఈ మొత్తము క్యాంపెయినింగ్ జనాలు ఎక్కువై మాకు ప్రాబ్లం అవుతా ఉంది. ఎందుకంటే మేము డైరెక్ట్ ఓటర్ని కలవాలి కాబట్టి, నవీన్ కలవాలి కాబట్టి ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. డెఫినెట్గా నవీన్ యాదవే గెలుస్తాడు.
ఎలా ఉంది మేడం బీజేపీ బీఆర్ఎస్ పాత్ర ఎలా ఉంది ఇక్కడ?
బీజేపీ బీఆర్ఎస్, నాకు బీఆర్ఎస్ అయితే అక్కడక్కడ కనిపిస్తున్నాయి బండ్లు. బీజేపీ అయితే నాకు క్యాండిడేట్ కూడా కనిపించట్లేదు. మరి బీజేపీ క్యాండిడేట్ ఎక్కడున్నాడో కనుక్కోండి మీరే.
అట్లీస్ట్ ఐడియా ఉందా? క్యాండిడేట్ నేమ్ అన్న ఐడియా ఉందా మీకు?
లంకాల దీపక్ రెడ్డి.
ఎటువంటి వ్యక్తి లంకాల దీపక్ రెడ్డి?
వాళ్ళని అడగండి, మాకేం అవసరం, ఆయన ఎలా ఉంటే మాకేం అవసరము. లంకాల దీపక్ రెడ్డి క్యాండిడేట్, ఆయన మంచోడా చెడ్డోడా పాతోడా కొత్తాడా ప్రజల్ని అడగండి.
ప్రజలు అడగాలంటారు ఇదంతా.
మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం?
రైట్ రైట్. నవీన్ యాదవ్ ఎటువంటి వ్యక్తి మరి?
నవీన్ యాదవ్ చిన్న పిల్ల, నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. చిన్న పిల్లోడి నుంచి 80 ఏళ్ళ అవ్వ వరకు కూడా అందరూ ఓన్ చేసుకుంటారు. మా అన్న, మా తమ్ముడు, మా మనవడు, అల్లుడు అని వరుసలు పెట్టి పిలిచే ఒక ఏకైక వ్యక్తి అంటే జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ అనే నేను చెప్పగలను.
మరి అటువంటి వ్యక్తి మీద రౌడీ అని చెప్పేసి విమర్శలు చేస్తున్న నాయకులకి ఏం చెప్తారు?
ఇప్పుడు కుళ్ళుబోతుతనాలతో ఎన్నో మాట్లాడొచ్చండి. ఇప్పుడు వంగలేక మంగళారం అంటారు కదా, చేతగానితనంతో మాట్లాడే మాటలు ఇవన్నీ. అంతేగాని నీకు చేత కాదు, నువ్వు సేవ చేయి వచ్చి జనాల్లో నువ్వు ఉండు, నీకు కాదు అన్నప్పుడు నువ్వు ఏమైనా పిచ్చి మాటలు మాట్లాడితే అయిపోతుందా? ఏం చేశాడు, నీకేం నష్టం చేశాడు? పిల్లోడు మంచి యంగ్స్టారు, తిరుగుతున్నాడు, అందరికీ ఏమన్నా హెల్ప్ అంటే 100 రూపాయలు హెల్ప్ చేస్తున్నాడు కదా, ఏదో ఒక విధంగా పేదల్ని ఆదుకుంటున్నాడు కదా. అంతేగాని ఏదో ఒక ముద్ర వేసేయడము పిచ్చి మాటలు అవన్నీ మాట్లాడకుండా ఉంటే ప్రజలు వాటిని హర్షించరు.
ఏంటి మేడం, ఈరోజు నవీన్ యాదవ్ వైపు అయితే అభిమానంతో వచ్చే వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీని చూసి వస్తూ ఉన్నారా, వ్యక్తిత్వాన్ని చూసి వస్తూ ఉన్నారా?
ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఒక ఎత్తు, నవీన్ యాదవ్ ఒక ఎత్తు, అంటే సమానంగా 50-50 అయితే ఉంది.
ఓకే.
మేమందరం కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్కి వచ్చిందని మా అంతటి మేము వచ్చి స్వతంత్రంగా చేస్తున్నాము తప్ప ఎవరిని మమ్మల్ని బొట్టు పెట్టి పిలవలేదు. మా ఇంట్రెస్ట్తో మేము మా పైసలు మేము ఖర్చు పెట్టుకొని మేము వచ్చి పనిచేస్తున్నాం.
అంత అభిమానంతో వచ్చిన వాళ్ళే అంటారు.
అంత అభిమానంతో వచ్చిన మీరు యూత్ చూడండి ఎంతమంది ఉన్నారు, యూత్ పిల్లలు అందరూ వచ్చి మాకు నవీన్ యాదవ్ అన్న అప్పుడు కాలేజీలో ఉన్నప్పుడు మాకు ఇట్లా హెల్ప్ చేశాడు, ఇలా సపోర్ట్ చేశాడు, ఇలాగ మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశాడు ఎడ్యుకేషన్ పరంగా అని చెప్పి చెప్పుకొచ్చి వాళ్ళు చేస్తారు.
ఓకే. కానీ ఎందుకని మేడం ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు గెలిపించుకోలేకపోయినారు?
మీకు ఇండిపెండెంట్కి మామూలు క్యాండిడేట్కి ఎంత తేడా, ఎంత తేడా బాగా.
రైట్, అవును, ఓటింగ్ వచ్చింది బాగానే, పర్లేదు.
మరి ఇంకా దానికేముంది? ఇప్పుడు మీరు కొన్ని అది బీఆర్ఎస్ చేసిన కుట్ర తప్ప తను గెలవాల్సిన వ్యక్తి. బీఆర్ఎస్ చేసిన కుట్ర వలన తను ఓడిపోయాడు కానీ ఓడిపోయిన ప్రతి వాడు పనికిమాలినోడు అన్నట్టు కాదు.
రైట్. ఏమంటారు, ఈసారి గెలవబోతున్నాడు నవీన్ యాదవ్?
100కి 200%.
ఎంత మెజార్టీతో మేడం?
ఇప్పటి వరకైతే 50,000. చూద్దాం, ఇంకా మా సీఎం గారు వచ్చిన తర్వాత సీను ఇంకా మారిపోతుంది.
ఓకే, రేవంత్ రెడ్డి క్యాంపెయినింగ్కి వస్తే మెజార్టీ పెరిగిపోతుంది.
4 టైమ్స్ వస్తానని 4 డేస్ ఇచ్చారు.
Right, okay madam, thank you.